Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi.
Donakonda మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ బొరుగొర్ల ఉషారాణి అధ్యక్షతన శనివారం నిర్వహించారు. వివిధ శాఖల మండల స్థాయి అధికారులతో పాటు పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే జడ్పీటీసీ సుధాకర్, ఎంపీడీఓ శ్రీదేవి, ఎంఈఓ సాంబశివరావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మరి ఈనాటి సమావేశంలో ముందస్తుగా మరి వివిధ శాఖల యొక్క సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. ముందుగా వ్యవసాయ శాఖకు సంబంధించి మనకి ఏవో గారు అటెండ్ అయి ఉన్నారు. వారిని వారి యొక్క డిపార్ట్మెంటల్ ఇన్ఫర్మేషన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
చూసుకున్నట్లయితే బీపీటీ ముప్పై రెండు ముప్పై ఎనభై రెండు అని చెప్పేసి, అట్లాగే ఇరవై ఎనభై రెండు కొత్త రకాలు ఇంకా రిలీజ్ కాలేదు. అవి మనం బసిరెడ్డిపల్లిలో, చందవరంలో, దేశిరెడ్డిపల్లిలో సాగు చేయడం జరిగింది. అవి కూడా చాలా మన ఏరియాకి బాగా సూట్ అయ్యాయి. గత సంవత్సరం కూడా రెండు రకాలు వేసాం, మరి బాగానే వచ్చినాయి అవి కూడా. సో ఆ విత్తనాలే మళ్ళీ ఈ సంవత్సరం వేస్తూ ఉన్నారు. సో అట్లాగే కందులో తీసుకున్నట్లయితే ఎల్ఆర్జీ నాలుగు వందల డెబ్బై ఒకటి, అట్లాగే ఎల్ఆర్జీ నూట ముప్పై మూడు ముప్పై మూడు. ఇది సౌభాగ్య అంటాం. ఇది లక్నో నుంచి రిలీజ్ అయింది, మన జాతీయ పప్పు దినుసుల కేంద్రం నుంచి. అది కూడా మనకు ఎర్రబాలెంలో ఒక ఇరవై ఆరు మంది రైతులకు ఇచ్చాం మన జూలై నెలలో. సో వాళ్ళు కూడా వేశారు. మళ్ళీ రెండు సార్లు మన సైంటిస్టులు కూడా లాంగ్ ఫామ్ నుంచి వచ్చారు, వచ్చి విజిట్ చేసి వెళ్ళారు. అట్లాగే.
Like, share, subscribe, and get notification.